వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన సైబర్ నేరాలపై ఫోటో ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి మాట్లాడుతూ, మనం వినియోగించే సెల్ ఫోన్ ద్వారానే అనేక నేరాలు జరుగుతున్నాయని తెలిపారు. వివిధ సైబర్ నేరాల తీరును వివరిస్తూ వాటి పట్ల ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలో వివరించారు. ఫోన్లలో O T P, O L X, Paytm, Google Pay, PhonePe కేవైసీలను update చేయ అప్డేట్ చేయమని, వచ్చే మెసేజ్లకు సందేహించకూడదన్నారు. ప్రస్తుతం రోజురోజుకు పెరుగుతున్న ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండి బంధువులకు, స్నేహితులకు, ప్రజలకు వివరించాలన్నారు. సోషల్ మీడియాలో వస్తున్న అనేక వెబ్సైట్ల ద్వారా సైబర్ నేరగాళ్లు నేరాలకు పాల్పడుతున్నారు. సెల్ ఫోన్లో వచ్చే లోన్ సెల్ ఫోన్లో వచ్చే లోన్ యాప్ల జోలికి పోవద్దని ఆయన సూచించారు. సైబర్ నేరాలకు లోనైన బాధితులు వెంటనే పోలీసుల వారికి సంబంధిత వివరాలు అందిస్తే సంబంధిత అకౌంట్లను బ్లాక్ చేయడం జరుగుతుందన్నారు. ఎవరైనా పోలీసు అధికారులమని చెప్పి నేరాలు, మీపై డ్రగ్స్ కేసు నమోదైందని, అసాంఘిక శక్తులతో సంబంధిత అసాంఘిక శక్తులలో సంబంధాలు.
మన వాళ్ళు మాట్లాడుతున్నట్టే, మన వాళ్ళు ఏదో రికార్డులు పడ్డట్టుగానే భావిస్తూ ఉండేటట్టుగా అటువంటి ఫోన్లు చేయించి మనల్ని డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తుంటారు. ఇలా ఒకటి కాదు, ఒకటో పార్ట్ టైం జాబ్స్.
చెప్తున్నాను ఐఎంఏ నుంచి. ఎందుకంటే మనిషి ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ తయారైనాయి. తన జీవితంలో హాస్పిటల్ పోవచ్చు, పోలీస్ స్టేషన్ పోకపోవచ్చు, కానీ ఈ సైబర్ క్రైమ్ అనేది ఒక నార్త్ ఎండ్ నుంచి ఫోన్ వచ్చి మీ మీ సన్ను డ్రగ్స్ తీసుకుంటున్నాడు, మాకు ఇన్ఫర్మేషన్ అందిందన్నాడు. ఒక నిమిషం ఆగండి, వన్ నైన్ త్రీ జీరో phone చేపిస్తాను అన్న వరకు వాడు ఫోన్ పెట్టేసిండు. సో మనలో అవగాహన లేనంత కాలం మనం మోసపోతుంటాం. ఈ మంచి అవగాహన కోసం ఇట్లాంటి ప్రత్యేక కార్యక్రమంలో మనందరం పాల్గొనాలి. చదువు రాని వాళ్లకు మనం ఇది అవగాహన కల్పించాలి. ముఖ్యంగా రైతులు ఉంటారు, పాపం సంవత్సరం అంతా కష్టపడి సంవత్సరం వచ్చిన పైసలు ఏదో బ్యాంకులో వేసుకుంటారు. ఒకటే ఒక ఫోన్ కాల్తో ఒక సంవత్సరం ఆదాయం అంతా వెళ్ళిపోతుంది. అట్లానే ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కరూ దీనికి ఎంత ఎంత ఇంటెలిజెంట్ అయినా వాళ్ళని ట్రాప్ చేస్తున్నారు. ఎంతెంత టెక్నాలజీ పెరుగుతుందో సైబర్ క్రైమ్ కూడా అంతంత టెక్నాలజీ ముందుకు వస్తుంది. నిన్ననే కొత్తగా విన్నాను, సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కొనుక్కుంటామని ఒక బిహారీ గుండా బయలుదేరిందట.
ఏదో మనకి ఇంట్లో పాడి పడి ఉన్నాయని చెప్పి సెకండ్ హ్యాండ్స్ ఫోన్స్ అమ్మేస్తే దానిలో ఉన్న ఐఎంఈఐ నంబర్ దగ్గర పెట్టుకుని సైబర్ క్రైమ్ చేస్తున్నారు. తీరా చూసే వరకు ఆ క్రైమ్లో ఐఎంఈ నెంబర్ చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లా వాళ్ళు వస్తున్నారు, క్రైమ్ చేసింది బీహార్లో జరుగుతున్నది. సో ప్రత్యేక దాని మీద మీరు ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ పెట్టుకుని గుర్తుంచుకోవాలి. పైసలు పోయిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం వన్ నైన్ త్రీ జీరోకు ఇన్ఫర్మేషన్ చేస్తే కాపాడగలుగుతాము. లేదా భయానికి భయపడి సార్ గారు చెప్పినట్టు డిజిటల్ క్రైమ్ చాలా వరస్ట్గా తయారైంది. ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ పీపుల్ను ఎవరైతే ఫాదర్ మదర్ ఉండి పిల్లలు యూఎస్కు యూకే పోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళను టార్గెట్ చేసుకొని పక్కన బందీగా చేస్తున్నారు. నేను కూడా ఈ మధ్యలో ఒక ఇన్సిడెంట్ విన్నాను, తెలిసిన వాళ్ళది. వాళ్ళ సన్ను కెనడాలో ఉంటాడు, వాళ్ళకు ఒక ఫోన్ కాల్ వచ్చింది పాప ముసలి వాళ్ళకు, మీ మీరు పంపిన ఈ వాళ్ళు ప్యాకేజ్ వాళ్ళ సన్ సన్ కోసం ఏదో గిఫ్ట్ ప్యాకేజ్ పంపారు, అందులో డ్రగ్స్ ఉన్నాయి, మీకు మీ దాంట్లో మనీ లాండరింగ్ ఉందని చెప్పి భయపెట్టేసి నలభై లక్షలు లాగారు. హౌస్ అరెస్ట్ చేపించేసి. వాళ్ళకు డిజిటల్ అరెస్ట్ అనేది ఎంత భయానకంగా ఉంటుందంటే అటు మనిషి మా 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 మనిషి కృంగిపోతాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, సైకాలజికల్ దెబ్బతింటాడు, అలాగే మనీ కూడా వెళ్ళిపోతుంది. లక్కీలీ మళ్ళీ వాళ్ళు అక్కడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు మధ్యలో ఎవరు ఫోన్ చేయొద్దంటారు. సో ఇది బాగా గమనించాలి మనము. తెలియని నంబర్ లేపకండి. ఒక తప్పిదారిన లేపితే వాళ్ళు ఎట్లా మనకు అనుమానం వస్తే నాకు మాటలు వినబడటం లేదు, లేదా నాకు కొద్దిగా ఆగండి, వన్ నైన్ త్రీ జీరో phone చేయండి అని చెప్పండి, వాడికి అర్థమైపోతుంది వీళ్ళు అలర్ట్ ఉన్నారని. ఎందుకంటే ఆల్రెడీ డిపార్ట్మెంట్కు చాలా కష్టాలు ఉన్నాయి, అందులో ఇప్పుడు సైబర్ క్రైమ్ కూడా యాడ్ అయింది. సో మనమే అవగాహన చేసుకుంటే బర్డెన్ కూడా తగ్గుద్ది. మనం అంతా పోగొట్టిన తర్వాత చేస్తారు, కానీ త్రీ ఫోర్ డేస్ పోతే టైంలో మనము కూడా హ్యాకింగ్ వచ్చింది. మొబైల్స్ కూడా ఎవరికి ఇవ్వకండి. కొత్త కొత్త ఇన్స్టాల్ వచ్చినాయి, హ్యాకింగ్ ఇన్స్టాల్స్. ఒక యాప్ పదిహేను నుంచి పది ఫైవ్ మినిట్స్ డౌన్లోడ్ చేసుకుంటే మీ డేటా అంతా.
తాండూరు డిఎస్పీ శ్రీ బాలకృష్ణారెడ్డి గారికి, అలాగే ఈ యొక్క సైబర్ క్రైమ్ సంబంధించిన పోస్టర్స్ స్పాన్సర్ చేసిన తాండూర్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులందరికీ, అలాగే వివిధ కాలేజీ నుంచి వచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు, మీడియా మిత్రులకు, పోలీస్ సిబ్బంది అందరికీ తాండూరు పోలీస్ తరఫున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు తాండూరు పట్టణానికి సంబంధించిన ఆటో డ్రైవర్లకు పెద్ద మనసుతో వారికి యూనిఫామ్ స్పాన్సర్ చేయడానికి ఇచ్చేసిన తాండూరు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ప్రెసిడెంట్ రోంపల్లి సంతోష్ గారు వేదిక మీదకి వచ్చి.
యాజమాన్యం డాక్టర్ జయభూషణ్ గారు, తర్వాత అనిల్ కుమార్ గారు, మిగతా అందరూ డాక్టర్స్ అందరికీ, తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చేసిన పోలీస్ అధికారులు, సిఐలు, ఎస్ఐలు, బాలులు, బాలికలు, ఆటో డ్రైవర్స్, తర్వాత ప్రతి ఒక్క తాండూరు పట్టణ ప్రజలందరూ, మీడియా మిత్రులు అందరూ కూడా నమస్కారం. Good afternoon.
ఇప్పుడు నేను అడుగుతాను, మీకు చెప్పాలా? రోగం వస్తే ఎక్కడికి పోతారు? డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ గారు ఏం చేస్తారు? వైద్యం చేస్తారు. ఒక నేరం జరిగితే ఏడికి పోతారు? పోలీసుల దగ్గరికి పోతారు. పోలీసులు ఏం చేస్తారు? కేసులు విచారణ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సో ఇప్పుడు డాక్టర్లు వైద్యం చేస్తారు, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం. కానీ రోగం రాకుండా, నేరం జరగకుండా చేయడానికి ఉద్దేశించిన ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఇది. అంటే రోగం రాకుండానే ముందు ఏం చేస్తారు డాక్టర్లు? చిన్నప్పుడు అందరూ పొడిపించుకోలే టీకా ఇస్తారు. టీకా చిన్నప్పుడు నెలల పసిపాప ఉన్నప్పటి నుంచే మూడు సంవత్సరాల వరకు వయసు వచ్చేంత వరకు, ఐదు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా మనందరికీ కూడా టీకాలు ఇస్తారు. ఎందుకు? భవిష్యత్తులో భయంకరమైన రోగాలు రాకుండా ఉండడానికి. అట్లాంటి ప్రోగ్రామే ఇప్పుడు ఇది ఒక టీకా లాంటిది. అంటే సైబర్ క్రైమ్ గురించి అవగాహన కలిగించడమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం. సో అక్కడ డాక్టర్లు, ఇక్కడ పోలీసులు కలిపి చేస్తున్న యొక్క ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమం ఇది. మేము ఇట్లా చేస్తున్నామని చెప్పి అడిగిన వెంటనే వాళ్ళు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆరు వందల పోస్టర్లని, అలాంటి ఫ్లెక్సీలు ప్రతి గ్రామ గ్రామాన పంచాయతీ బిల్డింగ్లో, హై స్కూల్లో, ప్రైమరీ హెల్త్ సెంటర్లో, హాస్పిటల్స్ ప్రతి చోట కూడా మేము పెట్టబోతున్నాము. ఆ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన డాక్టర్లందరికీ కూడా కృతజ్ఞతలు. సింపుల్ చెప్తాను, చాలా మన సైబర్ సెక్యూరిటీ బ్యూరో డిఎస్పీ గారు చాలా ఎలాబొరేట్గా చెప్పారు.
సో ఈ బేసికల్గా కొద్దిగా సౌండ్ సిస్టమ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంతకుముందు మన ఈ మోడస్ ఆపరెండి గురించి, అంటే క్రైమ్స్ ఎలా జరుగుతాయి, సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతాయి అనేది మా డిఎస్పి ప్రశాంత్ రెడ్డి గారిని రాక ముందు నుంచి కూడా మీ అందరికీ ప్రతి ఒక్క మోడస్ ఆపరెండి, ప్రతి ఒక్క ఎఫ్ఓ అంటే ప్రతి ఒక్క టైప్ ఆఫ్ క్రైమ్. ఇప్పుడు దీంతో మనం చూస్తే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఆరు రకాలు, ఇంకా ముందు ఫ్యూచర్లో ఇంకా మనకు వన్ ఇయర్ తర్వాత ఈ ముప్పై ఐదు రకాలు అవ్వచ్చు. సో ఎవ్రీ ఇయర్ మనము అవేర్నెస్ పెరిగే కొద్దీ, ప్రజలు అవేర్నెస్ పెరిగే కొద్దీ, సైబర్ క్రైమ్స్లో వాళ్ళకి అవగాహన పెరిగే కొద్దీ వాళ్ళు ఒక టైప్ ఆఫ్ వాళ్ళ మోడస్ ఆపరెండి ఆఫ్ క్రైమ్ మారుతుంటుంది. సో కాబట్టి ఏది మారినా కూడా వాళ్ళు సొమ్ము చేసుకునేది ఒకటే, మన అమాయకత్వాన్ని, మన ఇన్నోసెన్స్ని, మన నెగ్లిజెన్స్ని, మన భయాన్ని. సో మనకు నెగ్లిజెన్స్, ఫియరు అండ్ భయము లేకపోతే మనం క్వశ్చన్ చేయగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రతి ఒక్కరికి లోన్ అవసరం ఉంటుంది. యూజువల్గా లోన్ కావాలని వాళ్ళు ఫోన్ చేస్తారు. యూజువల్గా మనకు తెలిసిన నాలెడ్జ్ ఏంటి, మనకు లోన్ ఇవ్వాలంటే ఐదర్ కొలాటరల్ అని ఉండాలి, లేదా మనం జాబ్ అన్న చేసుకోవాలి, పర్సనల్ లోన్.
ఆ, ఎవరైతే ఎర్నింగ్ ఏజ్ లో ఉన్నారో eighteen and eighteen and above నుంచి ఉండే వాళ్ళలో ఈ ఒక అవగాహన, సింపుల్ అవగాహన ఉంటే చాలు. ఎటువంటి పరిస్థితుల్లో దేనికి భయపడొద్దు. వాళ్ళు కాల్ చేసినప్పుడు ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అంటారు, లేకపోతే ఇంతకుముందే మన డాక్టర్ గారు చెప్తూ వాళ్ళ అబ్బాయి ఇట్లా ఏదో నార్కోటిక్ సబ్స్టెన్స్ దాంతో ఉన్నారని చెప్తారు. ఎటువంటి ఫియర్ వచ్చినా కూడా మీరు లోకల్ పోలీసు వాళ్ళు ఎప్పటికైనా కానీ లా అండ్ ఆర్డర్ పోలీసు వాళ్ళ దగ్గర ప్రజల్ని ఎప్పటికీ భయభ్రాంతులకు గురి చేయదు, ఫోన్ ద్వారా కానీ దేని ద్వారా కూడా. కాబట్టి ఇది ఒక సింపుల్ అంతే. ఎటువంటి పరిస్థితిలో మీరు భయపడకుండా క్వశ్చన్ చేయగలిగితే, ఇది క్వశ్చన్ చేయగలిగే ఒక కెపాసిటీ మీ దగ్గర ఉంటే తప్పకుండా మీరు ఈ నేరం నుంచి బయటపడచ్చు. ఈ నేరం నుంచి బయటపడిన అంటే నేరానికి బాధ్యత అయిన తర్వాత మీరు ఏం చేయాలని చెప్పేసి మా పోలీసు వారు మీ అందరికీ చెప్పడం జరిగింది. Toll free number one nine three zero ఒకటి ఉంది, ఇది మేము చూసుకోవాలా. సో ఈరోజు మన భారతదేశంలో చూస్తే దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు అన్ని రాష్ట్రాలు కలిపితే మనకు సైబర్ క్రైమ్స్ లో పోతా ఉంది. ఇది నార్మల్ కన్వెన్షనల్ క్రైమ్స్ లో పోయేదంటే ఇంట్లో మనకి ఎప్పుడన్నా లాక్ బ్రేక్ చేసి తీసుకెళ్లే క్రైమ్స్ తో పోల్చుకుంటే ఇది నైంటీ పర్సెంట్ ఎక్కువ ఉంది, నైంటీ టైమ్స్ ఎక్కువ ఉంది. సో కాబట్టి మీరు దీని యొక్క తీవ్రతను అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది ఓన్లీ మీ బేసికల్గా అవగాహనతోనే అవుతుంది. ఇంతకుముందు మా డిఎస్పీ గారు చెప్పినట్టు అవేర్నెస్ is vaccine, so టీకా అలాంటిది. కాబట్టి అందరు కూడా మీరందరూ కూడా ఈ అవేర్నెస్ వల్ల ఇంతకుముందు మనకు Telecom Regulatory Development of India TRAI కూడా బేసికల్గా మీకు రింగ్ టోన్ వస్తే సైబర్ క్రైమ్స్ గురించే వచ్చింది. అండ్ ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా ఈ సైబర్ క్రైమ్స్ గురించి మాట్లాడుతున్నారు. Because చాలా మంది రైతులు కష్టపడి సంపాదించుకున్న పైసలు కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులు కష్టపడి ప- సంపాదించుకున్న వాళ్ళ శాలరీస్ కావచ్చు, వాళ్ళు మోసపోయి ఇది పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సైబర్ క్రైమ్స్ అనేది ఎంత మనకు అవసరమో మీరందరూ కూడా దాన్ని ఒక గుర్తించాలి.